జై శ్రీరామ్. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే revanthreddy గారి ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంలో సంబరాలు చేసుకోబోతున్న సందర్భంలో దేశవ్యాప్తంగా సంచలనం కలిగించే ఒక సంఘటన హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. అదేమిటంటే అక్కడి రాష్ట్ర ప్రభుత్వము అంటే అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వము కరెంటు బిల్లు అంటే కరెంటు సప్లై చేసిన వాళ్లకు బకాయిలు చెల్లించలేని పరిస్థితులు, అంటే 69 కోట్లు అసలంట, దానికి వడ్డీ అంతా కలిపి ఎంతో 129 కోట్లు ఎంత అయిందంట. దాంతోపాటుగా చీఫ్ సెక్రటరీ కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి లోపట ఈ విషయం కోర్టుకు వెళితే కోర్టు వాళ్ళు ఢిల్లీలో ఉన్న హిమాచల్ ప్రదేశ్ భవన్ను అటాచ్ చేశారంట. అంటే ఇక వేలం వేసుకోమని చెప్పినట్టుగా. ఇది తాజాగా రాజకీయంగా సంచలనమైంది. అంటే ప్రజలందరూ ఇప్పుడు కటా ఖట్ కటా ఖట్ అంటే అబ్బా ఉచితాలు ఉచితాలు రావాలి రావాలి అని చెప్పని ప్రతి రాష్ట్రాన్ని మెల్లిమెల్లిగా వెనిజులా చేయటానికి, అంటే వెనిజులా దేశంలా చేయటానికి ఏదైతే కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుందో ఆ చేస్తున్న ప్రయత్నంలో కులం పేరుతో మళ్ళీ ఈ భారతదేశంలో ఉన్న మెజార్టీ హిందువుల్ని విభజించి పాలించడానికి మళ్ళీ ఉచితాలను పెట్టి ఏదైతే చేస్తుందో వ్యవహారం రాజకీయం చేస్తుందో అది దీంతో తేటతెల్లమైపోయింది, ప్రజలకు తెలిసిపోయింది. అంటే ఎంత ఘోరం అంటే అక్కడ విషయం పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ సమోసాలు ముఖ్యమంత్రి గారికి తీసుకొచ్చిన సమోసాలు ఎవరో తిన్నారంట, దాని మీద సిఐడి ఎంక్వైరీ పెట్టుతున్నారు అయితే పెడతారు అనేది ఒక ఇష్యూ అయిపోయింది అక్కడ. అదో సెన్సేషనల్. అంటే సమోసాలు సీఎం గారికి తీసుకొచ్చిన సమోసాలు ఎటుపోయినాయి, తను తినాలా లేదా తన వాళ్ళు తినాలా కానీ మీరు తింటారా అన్న ఉద్దేశంతో అంటే పోలీసు వాళ్ళు ఎవరో తిన్నారని ఒక టాకు. సరే, ఏదైనా కూడా ఇది కటాకట్లో అంటే ఉచితాల పేరు మీద ప్రజల్ని మోసం చేస్తున్న పార్టీల యొక్క అంతరంగం ఏంటో తెలియాలి ప్రజలకు. దాంతోపాటుగా ఉచితాలకు ఆశపడడం వల్ల ఎలాంటి విపరీత పరిణామాలు జరుగుతాయో ఆలోచించాలి. అంటే ఇది ఇప్పుడు కర్ణాటకలో ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎలా, తెలంగాణలో ఎలా ఉంది, అది గమనించాల్సిన అంశమే. తెలంగాణలో ఆల్మోస్ట్గా కొన్ని విలువైన స్థలాలు కుదువకపోతున్నాయి. అంటే సరే కొన్ని పెడతారేమో కానీ ఇక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అక్కడ 2 సంవత్సరాలు అయింది. నవంబరు 22 నాడేదో అక్కడ ప్రభుత్వం వచ్చింది, హిమాచల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ 2 సంవత్సరాల్లో ఒక విపరీత ధోరణి ఒకటి బయటపడింది. అంటే ఒక దివాలా, ప్రభుత్వం యొక్క దివాలా అనేది బయటకు వచ్చింది. ఇంకా ఎన్ని వస్తాయో, ఇప్పుడు కర్ణాటక సంగతి ఎలా ఉంటుందో లేకపోతే తెలంగాణ సంగతి ఎలా ఉంటుందో అది తర్వాత విషయం. కానీ ఏది అయినా కూడా ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే ప్రజలు కూడా ఉచితాల పేరు మీద మోసపోవద్దు. బడ్జెట్కు మించిన మన mallikharjunkharge గారు చెప్పినట్టుగా బడ్జెట్కు మించిన హామీలు ఇస్తే వారిని నమ్మొద్దు. అది ఎవరైనా ఏ పార్టీ వారైనా కూడా నమ్మకుండా ఉండడం అనేది ఉత్తమం. అది ప్రజలు ఆలోచించాల్సిన అంశం. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ఏదో రాజుల ప్రభుత్వం కాదు. అరే తీసుకపోరా 100 ఎకరాలు ఇనాం తీసుకపో, 50 ఎకరాలు ఇనాం తీసుకపో, లేకపోతే 1000 కిలోల బంగారం తీసుకపో, 1,00,000 కిలోల వెండి తీసుకపో అని చెప్పి ఇట్లా నోటి మాట జమా ఖర్చు లెక్క చేసేది కాదు కదా. ఇది ప్రజాప్రభుత్వం. ప్రతి ప్రభుత్వం నడిచేదే ప్రజల డబ్బుతో. ఇలాంటి విపరీత పరిస్థితులు వస్తే ఎలా ఉంటుందో దయచేసి ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీని మీద ప్రజలు ఇంకా ఇంకా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎన్నికల సమయంలో అనవసరమైన వాగ్దానాలు చేస్తున్న వాళ్ళను తిప్పి కొట్టడమే దీనికి ఉన్న మందు, దీనికి ఉన్న విరుగుడు. ఇక ఆలోచించాల్సింది ప్రజలే. జై శ్రీరామ్.